ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనము మన లైఫ్లో ఏ చిన్న పని మొదలు పెట్టాలన్నా సరే అది విఘ్నేశ్వరుని తలుచుకుందే అవ్వదు కదా. సో ఈరోజైతే మన ఛానల్లో వినాయక చవితి స్పెషల్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అంటే డెకరేషన్ దగ్గర నుండి నైవేద్యాల వరకు ఏమేమి చేశాను అన్నది షేర్ చేస్తాను. ముఖ్యంగా అయితే మన బొజ్జ గణపయ్య బాగా భోజన ప్రియులు కదా, సో ఆయనకి ఎంతో ఇష్టమైన నాకు తెలిసిన మా అమ్మ వాళ్ళు చెప్పిన కొన్ని కొన్ని నైవేద్యాలు అయితే చేశాను. ఎక్కువ రకాలు చేశాను, క్వాంటిటీ అయితే తక్కువ చేశాను అనమాట. సో నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసేసండి. హలో అండి, అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathiraji vlogs. So నేనైతే ముందు రోజే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటానండి, ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు అవ్వదు కాబట్టి పప్పులు అవి ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది. సో ముందు రోజు కానీ నానబెట్టుకుంటే నైట్ పడుకునే ముందు కొంచెం మనకి ఈజీ అవుతుంది అనమాట, మనం ఏమేం చేయాలి అనేది. సో పొంగలి ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది, అలాగే జినీకి ఇడ్లీ కానీ పెట్టాను. అండ్ ఈ వ్లాగ్లో నేనైతే రెసిపీస్ ఏమీ ఫుల్గా షేర్ చేయట్లేదండి, ఓన్లీ ఏమేమి చేస్తున్నానో అంతవరకే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ నేను గోరింటా చేస్తున్నాను అనమాట. నైట్ ప్రెప్ వీడియో ఒకటి రిలీజ్ చేశాను కదా, షార్ట్ వీడియో. సో అందులో చూపి చెప్పాను కదా పండగ అంటే ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటాం కదా అని. సో అదే అనమాట, చాలా మంచిగా పండింది. అండ్ తర్వాత పాయసం చేశాను. ఇది పూర్ణ కుడుములకి అలాగే పూర్ణాలకి పూర్ణం రెడీ చేశాను అనమాట. సో ఇక్కడ మూడు రకాల కుడుములు అయితే చేశాను, ఉండ్రాళ్ళు, అలాగే పూర్ణ కుడుములు అండ్ మా అమ్మ స్పెషల్ అనమాట కుడుములు. మేము అట్లా చేసుకుంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా వేళ్ళు పడున్నాయి, సో అట్లాగనమాట. అండ్ పూర్ణాలకు కానీ నీట్గా రౌండ్గా బాల్లాగా చేసి పెట్టేసుకున్నాను. ఒక పక్క నేను నైవేద్యాలు చేస్తుంటే ఇంకో పక్క మా హస్బెండ్ అండ్ హనీ కలిసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. అది కూడా చిన్న చిన్న గ్లిమ్స్ లాగా యాడ్ చేశాను అనమాట. చాలా సింపుల్గానే ఉండిద్ది డెకరేషన్, ఇంట్లో మనంతట మనమే చేసుకోవడం కాబట్టి ఎవ్రీ ఇయర్ మేము ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటున్నాము. కాకపోతే ఈ పీఠం కొత్తగా తెచ్చుకున్నాం అనమాట. I mean shopping blog ఒకటి, షార్ట్ వీడియో ఒకటి రిలీజ్ చేశాను కదా, అందులో చూయించుంటాను ఇది తీసుకున్నామని. కాకపోతే ఎంత కాస్ట్ పడింది ఏంటి అనేది చెప్పలేదు. ఇది మేము జర్మన్ సిల్వర్ టైప్లో ఉంటుంది అనమాట. సో అక్కడ తీసుకున్నాము ఆ షాప్లో, చాలా మంచిగా అనిపించింది దాని క్వాలిటీ అంతా. సో అందుకే తీసేసుకున్నాను. అండ్ then ఇక్కడ వినాయకుడిని కానీ పెట్టేస్తున్నారనమాట. ఒక పక్క చెప్పాను కదా నేను నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నానని, ఇందాక పూర్ణం లడ్డూలాగా చుట్టున్నాను కాబట్టి పూర్ణాలు వేసేసాను. అలాగే గారెలు కానీ, గారెలకు కావాల్సిన పిండి I mean మినప్పప్పు నైటే నానబెట్టుకున్నాను. సో మార్నింగ్ రుబ్బుకోవడం వల్ల మనకి ఫ్లఫీనెస్ వచ్చేది గారెల్లో ఉల్లిపాయలు లేకపోయినా.
అండ్ ఇక్కడ మన జినీ డ్రెస్ చూసారు కదా, చాలా మంచిగా కోఆపరేట్ చేస్తున్నాడు ఈ మధ్య అయితే. అంతకుముందు అస్సలు వేయనిచ్చేవాడు కాదు. ఏదో ఒక మాటలు చెప్పి, అంటే సూపర్ మ్యాన్ అనో ఐరన్ మ్యాన్ అనో ఏదో ఒకటి సూ సూపర్ హీరోస్ పేర్లు చెప్తే మాత్రం వేసుకుంటున్నాడు. దానికి మేము చాలా అంటే చాలా హ్యాపీ. చాలా క్యూట్గా తిరుగుతూ ఉంటాడనమాట అలా వేసుకొని. అండ్ నేను గెట్ రెడీ విత్ మీ కానీ చేశాను, షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. అండ్ ఒక పక్క మా హస్బెండ్ ఇంట్లో నార్మల్గా మన పటాల దగ్గర పూజ చేసేస్తున్నారు. నేనైతే ఇక్కడ స్టార్ట్ చేస్తాను. ఇంకా నైవేద్యాలన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఏమేమి చేస్తానో మొత్తం ఒక దగ్గర సెట్ చేసేసుకుంటే ఒకేసారి కూర్చొని పెట్టుకోవచ్చు కదా అన్నట్టు.
ఏంటంటే వన్స్ మనకి డెకరేషన్ కానీ అయిపోతే
సో అదనమాట. ఇంకా చేసుకున్నవన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడం చాలా ఈజీ కదా. అండ్ మొత్తం కలిపి పదిహేను నైవేద్యాలు చేశానండి నేను, ఒక్కదాన్నే సింగిల్ హ్యాండెడ్గా చేశానమాట. కాకపోతే కొన్ని ఎక్కువ ప్రాసెస్ ఉండేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కుడుములు కానీ, అలాగే పాయసం కానీ, పొంగలి, ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనమాట. పూర్ణాలు, గారెలు ఇవన్నీ కాకపోతే చిన్న చిన్న ప్రాసెస్ ఉండేవి కానీ ఉన్నాయి. ఇందులో ఏంటనంటే పంచకజ్జాయము, పానకము, అలాగే దద్దోజనము ఇవన్నీ ఉంటాయి కదా. సో అన్నిటినీ కలిపి మొత్తం మొత్తంగా పదిహేను రకాలైతే చేశాను. నేనైతే ఫస్ట్ చేసుకునేటప్పుడు కౌంట్ చేయలేదు ఎన్ని చేశాను ఏంటి అనేది. ఆయనకి ఏమేమి ఇష్టమో మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలాగా మొత్తం చేశాను. సో మొత్తం పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను ఎడిట్ చేస్తున్నప్పుడు కౌంట్ చేసుకుంటే పదిహేను రకాలు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది, ఇన్ని చేశానా అనిపించింది అనమాట. ఎందుకంటే ప్రాసెస్ ఎక్కువ ఉండే ఉన్నాయి, అలాగే అప్పటికప్పుడు చిన్న చిన్నగా చేసేసుకునే కూడా ఒక నాలుగైదు రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు సాంబార్ చేసుకుంటాము, సాంబార్లో పప్పు చేసుకుంటాం కదా, సో అందులోనే కొంచెం ముద్దపప్పు పక్కన తీసి నెయ్యి నూనె ఉప్పు వేస్తే ముద్దపప్పు అయిపోయింది. అలాగే పంచకజ్జాయము అండ్ ఇవి గుగ్గులు ఉంటాయి కదా, నైటే నానబెట్టేస్తాను, ఇంకా మార్నింగ్ మనం జస్ట్ విజిల్ పెట్టడమే, కొంచెం ఉప్పు వేసి. సో అట్లాగా మొత్తం కలిపి పదిహేను రకాల నైవేద్యాలతో ఆ బొజ్జగణపయ్యని మేము మంచిగా పూజ అయితే చేసుకున్నాము. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ పందిరి వేయడం కానీ, అంటే పాలవెల్లి అంటారు కదా, ఇదంతా హనీ హెల్ప్తో మా హస్బెండ్ చేశారనమాట. ఆ తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. అండ్ జీని ఇంకా అప్పటి వరకు ఉండడమే వాడు చాలా గొప్ప ఆ డ్రెస్లో. సో ఇది మూడో డ్రెస్ అనమాట ఆ రోజుకి వేసుకోవడం వాడు. సో it's okay, పిల్లలు అంతసేపు ఉండడం అలాంటి బట్టల్లో కష్టమే కాబట్టి సో ఓకే అనిపించేసింది. అండ్ ఇంకా పూజలో మేము పెట్టింది జిని కొన్ని బుక్స్ పెట్టాము, అలాగే మేము వర్క్ చేసుకునే ల్యాప్టాప్స్ కానీ ట్యాబ్స్ కానీ అట్లాగనమాట. ఎందుకనంటే ఇంకా మనం ఇప్పుడు చదువుకునే స్టేజ్లో లేం కాబట్టి మనం ఏదైతే వర్క్ చేసుకుంటున్నామో అలాంటివి ఎలాగా ఏమంటారు ఎలాంటి విఘ్నాలు లేకుండా మంచిగా ఉండాలి అన్న ఉద్దేశంతో మేమైతే అవే పెడుతున్నాం కొన్ని సంవత్సరాల నుండి. సో అదనమాట మా పూజా విధానం. ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. డెకరేషన్ ఎలా ఉంది, అలాగే నైవేద్యాలు. కాకపోతే నైవేద్యాల ప్రాసెస్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని కొన్ని అయితే ఉన్నాయండి. పాయసం కానీ, పొంగల్ కానీ, గారెలు ఎలా చేసుకోవాలి, పూర్ణాలు ఎలా చేసుకోవాలి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని ఈ కుడుములు అలాంటివి లేవనుకుంటాను. మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, అవి కానీ నేను
అప్లోడ్ చేస్తాను, ఓకేనా. అండ్ తర్వాత ఇంకా గుంజలు పెట్టేస్తున్నాము. వీడికి యాక్చువల్గా జినీకి మేము ఇంకా నేర్పించలేదు అనుకుంటా గుంజలు చేపించేది. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టున్నాడు. మామూలుగా ఇలా మొక్కేది తెలుసు కానీ నేను ప్రతిరోజు మొక్కేటప్పుడల్లా వచ్చి ఇలా పడుకుంటాడు, నేను లెగిసేంత వరకు కూడా లెగవడు. సో నాతో పోటీ అనమాట. అలాగా మా పూజ అయితే మంచిగా అయిపోయింది. ఇంకా రకరకాల యాంగిల్స్ నుండి వీడియో క్లిప్స్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడం స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. ప్రతిదీ అనుకున్న నైవేద్యం మొత్తం చేశాను. పూజ ఎలా జరగాలి, ఈ పాలవెల్లి డెకరేషన్ ఇదంతా ఎలా రావాలి, ప్రతిదీ అనుకున్నదంతా మంచిగా వచ్చింది ఈసారి. చెప్పాను కదా లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం దగ్గర కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, పూలు అవి తక్కువయ్యాయని. కానీ ఈసారి మాత్రం చాలా అంటే చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచిగా ప్రశాంతంగా హాయిగా జరిగింది పూజ మొత్తం కూడా. నైవేద్యాలన్నీ కూడా మంచిగా కుదిరాయి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా సాయంత్రం మళ్ళీ మన ఇంట్లో దీపం అవి పెట్టేసుకొని వినాయకుడి దగ్గర కానీ నార్మల్ పటాల దగ్గర కానీ ఇంకా మా వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం పెడతారండి, చాలా అంటే చాలా మంచిగా చేస్తారు. అండ్ ఇక్కడ నైవేద్యాలు స్పెషల్ అనమాట. ప్రతిరోజు ఇక్కడ తొమ్మిది రోజులు ఉంచుతారు, మధ్యాహ్నము అలాగే నైట్కి రెండు పూట్ల కూడా నైవేద్యాలు ప్లేట్ నిండుగా పెడతారనమాట.
అండ్ ఈ తొమ్మిది రోజుల్లో ఒక రోజు అయితే అన్నదానం ఉండిద్దండి. ఖచ్చితంగా వందల మందికి అన్నదానం అనేది జరిగిద్ది. చాలా అంటే చాలా స్పెషల్గా ఉండిద్ది అనమాట. వీలైతే ఆ వ్లాగ్ కానీ మీతో షేర్ చేస్తాను వీడియో తీసుకొని. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జినీ బాబు మీకు అక్కడ హాయ్ చెప్పి కిస్ చేస్తున్నాడు అనమాట. అండ్ ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసేయండి. ఒక చిన్న లైక్ కానీ ఇచ్చేసేయండి. Thank you very much అండి. Stay safe and.